10 రూపాయల సొంత డబ్బులతో పానీపూరి కొనుక్కొని తింటే ప్లేట్లోని నీళ్లను కూడా వదలకుండా తాగుతాము. 10 రూపాయల ఐస్ క్రీం కొంటే చివరికి మూతకు ఉన్నది కూడా నాకుతాము. అలాంటిది మనము పెళ్లి విందుకు, జన్మదిన వేడుకలకు, ఇతర వేడుకలకు వెళ్లిన తర్వాత అక్కడ ఆహారాన్ని ఎందుకు వృధా చేస్తారు? దానివల్ల మన హోదా ఏమైనా పెరుగుతుందా? ఒక్కొక్క ధాన్యపు గింజ ఆహారంగా మారడానికి, అది మన కడుపులోకి రావడానికి రైతుల శ్రమ, డబ్బు, కూలీల చెమట చుక్కలు ఉన్నాయనేది మనం మరవకూడదు. మన కుటుంబాలలోనే మన తండ్రి, తల్లి తమ జీవితమంతా ఈ ఆహారం కోసం కష్టపడి ఉండవచ్చును కదా. ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద బాధ ఆకలి. ప్రతి సంవత్సరం కోట్లాది మంది ఆహారం లేక ఆకలి చావులకు గురి అవుతున్నారు. కడుపులోకి ఎంత కావాలంటే అంతే తీసుకోవాలి. ఆకలిని తీర్చుకో, కానీ ఆహారం వృధా చేసి ఇతర ప్రాణుల నోటి ముద్దను దూరం చెయ్యకండి. ఇంట్లో అయినా బయట అయినా ఆహారాన్ని వృధా చెయ్యడం మహాపాపం. దయచేసి ఆహారాన్ని మాత్రం వృధా చెయ్యకండి.